హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు PNR ఫ్యామిలీ ఢాబాలో చికెన్ ఫ్రై అయితే నేను చూపించబోతున్నాను వీడియో. సో చూసేయండి. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. PNR ఫ్యామిలీ ఢాబాలో ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఆయిలే యూజ్ చేస్తారండి. సో ఆయిల్ అయితే తీసుకోవాలి సరిపడా. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మెంతి ఆకు కొద్దిగా వేసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసి పెట్టిన ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ని బాగా ఫ్రై అవ్వనివ్వాలి ఆయిల్లో. నెక్స్ట్ వచ్చేసి శుభ్రంగా కడిగిన చికెన్ ముక్కలను కూడా కడాయిలో వేసుకోవాలి. చికెన్ మొత్తం కడాయిలో వేసిన తర్వాత కొద్దిగా కల్లులుప్పు కూడా వేసుకోవాలి. నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు, బట్ కల్లులుప్పు వేస్తే ఎక్కువ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. సో కల్లులుప్పు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పసుపు కూడా వేసుకోవాలి. సరిపడినంత పసుపు అయితే వేసుకోవాలి. సో మొత్తం ఒకసారి కలిసేలా ఒకసారి తిప్పుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి కొంచెం పెరుగు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. పెరుగు వేసుకుంటే ఏమవుతుందంటే ఎక్కువ బాగా టేస్ట్ వస్తుంది అన్నమాట. ఎప్పుడైనా చేయాలి అనుకున్నప్పుడు ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది చికెన్ ఫ్రై. పెరుగు కూడా వేసుకుని ఒకసారి కలిసేలా తిప్పుకోవాలి. చికెన్ ఫ్రైలో వాటర్ అయితే అస్సలు పోయకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే చికెన్లో ఆల్రెడీ వాటర్ ఉంటాయి. ఆ వాటర్ సరిపోతాయి ఉడకడానికి చికెన్. సో అస్సలు వాటర్ పోయకూడదు.
అంటే మరి మసాలా కారం ఉప్పు సరిపోతుంది.
ఇప్పుడైతే క్లోజ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఆ వాటర్ అనేవి మొత్తం వస్తాయి అన్నమాట. అదిగోండి ఫ్రెండ్స్, చికెన్లో వాటర్ ఉంటాయి అని చెప్పాను కదా. సో చికెన్లో అయితే వాటర్ ఉంటాయి, సో అందుకనే వాటర్ పోయకూడదు.
అమ్మాయి దోశ
చికెన్ ముక్కలు అయితే బాగా మెత్తగా ఉడికిన తర్వాత అవే ఫ్రై అవుతాయి ఫ్రెండ్స్. ఆల్రెడీ ఆయిల్ ఉంది కాబట్టి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్, అడుగంటకుండా. చికెన్ ఫ్రైలో ఏమైనా వేసేటప్పుడు మాత్రమే నా వాయిస్ ఓవర్ ఇస్తున్నా ఫ్రెండ్స్, మిగతాది మొత్తం అక్కడ జరిగే ప్రాసెస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా అల్లం పే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి.
వద్దు,
చికెన్ నెక్స్ట్ వచ్చేసి మొత్తం ఒకసారి కలిసేలా తిప్పుకుందాం, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలుస్తుంది అనమాట. తిప్పుకుంటూ ఉండాలి. చికెన్ పీసెస్ అయితే బాగా మెత్తగా ఉడుకుతున్నాయి ఫ్రెండ్స్. వాటర్ మొత్తం ఇంకిపోతాయి అన్నమాట. సో ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు చికెన్ ఉడకనివ్వాలి. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత ఆయిల్లో ఫ్రై అవుతాయి ఫ్రెండ్స్ చికెన్ పీసెస్. ఆడ కూర్చోరు.
కింద ఉంది.
నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ పీసెస్లో ఉన్న వాటర్ అయితే మొత్తం ఇంకిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆయిల్లో ఫ్రై అవుతూ ఉన్నాయి. సో ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. PNR ఫ్యామిలీ ఢాబాలో చికెన్ ఫ్రై అయితే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. సో నేను అందుకే మీకు ఈ వీడియో చూపిస్తున్నాను అనమాట. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చికెన్లోకి కారం కూడా వేసుకోవాలి. ఫ్రై అయినాయి కదా, సో ఇప్పుడు కారం వేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి. అండ్ కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి.
మొత్తం వేసి ఒకసారి కలిసేలా తిప్పుకోవాలి, ఎందుకంటే అడుగంటుతుంది, చూసుకోవాలి. మొత్తం చికెన్ పీసెస్కి పట్టేలా తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. అస్సలు అడుగంటకూడదు. ఏ కర్రీ అయినా సరే అడుగంటితే అస్సలు టేస్ట్ ఉండదు. సో అందుకనే అంతలా తిప్పుతున్నారనమాట అడుగంటకుండా. లాస్ట్గా రెండు రెబ్బలు కరివేపాకు అయితే కడిగి వేసుకోండి. కరివేపాకు లాస్ట్లో వేస్తేనే టేస్ట్ ఉంటుందంట ఫ్రెండ్స్. సో అందుకనే లాస్ట్లోనే వేస్తారు ఎప్పుడు మా హోటల్లో. వేడి వేడిగా చికెన్ ఫ్రై అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి.